సంగారెడ్డి జిల్లాలో మట్టి మాఫియా రెచ్చిపోతోంది. అసైన్డ్ భూములను లక్ష్యంగా చేసుకుని అక్రమంగా మట్టి తవ్వకాలు జరుపుతోంది. దాదాపు 30 అడుగుల లోతు వరకు మట్టి, మొరం తవ్వేస్తూ వివిధ ప్రాంతాలకు తరలిస్తూ డబ్బు సంపాదిస్తున్నారు. ఈ అక్రమ మట్టి దందాపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రామకృష్ణ అందిస్తారు.
సంగారెడ్డి జిల్లా కంది మండలంలోని ఏదైతే ఈ ఎర్దనూరు తాండాలో విపరీతంగానైతే ఈ మట్టి మొరం దందా అయితే కొనసాగుతూ ఉంది. దాదాపు మనం చూసుకోవచ్చు. నేను ఇప్పుడు ఈ గుంతలు, భారీ గుంతలు దాదాపు ఒక 30 ఫీట్స్ అయితే 30 అడుగుల లోతులో కూడా ఈ మొరాన్ని మట్టిని మొత్తం కూడా అక్రమంగా రాత్రి సమయాల్లోనైతే ఈ తవ్వకాలు చేస్తూ ఉన్నారు. భారీ యంత్రాలతో ఈ ప్రొక్లైన్ ఏదైతుందో దాంతో తవ్వేసేసి ఈ మట్టి మొత్తం కూడా వివిధ ప్రాంతాలకు తరలిస్తూ ఉన్నారు. ఈ మట్టి కావచ్చు, అలాగే మొరం కావచ్చు. మట్టి అయితే ఇటుక బట్టీల్లోని ఇటుకలు తయారు చేయడానికి ఉపయోగిస్తున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఈ మొరం అయితే ఏదైతే ఉందో వెంచర్లు కావచ్చు, అలాగే ఇళ్ల నిర్మాణం బునోదులు ఏదైతే ఉన్నాయో వాటి నిర్మాణానికి ఉపయోగిస్తున్నారని చెప్పుకోవచ్చు. దాదాపు ప్రతిరోజు పదుల సంఖ్యలో ఈ టిప్పర్లు కావచ్చు, అలాగే ట్రాక్టర్ల ద్వారా ఈ మొరాన్ని అయితే ఇక్కడి నుంచి తరలించిపోతున్నారు. ఈ భూమి అంతా కూడా అసైన్డ్ ల్యాండ్గా ఉంది. అయితే ఇక్కడి నుంచి ఈ మట్టి తీసుకుపోవడం వలన భారీ గుంతలు ఏర్పడి ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ప్రస్తుతం అయితే ఈ గుంతలు ఏర్పడతా ఉన్నాయి. అదే వర్షాకాలం వచ్చిన నేపథ్యంలోనే వర్షాకాలంలో అయితే ఈ గుంతలు మొత్తం కూడా నీటితో నిండిపోవడం వలన ఇవి సాధారణంగా వేరే ప్రాంతాల నుంచి వచ్చిన వాళ్ళు గుర్తించడానికి అవకాశం ఉండదు. ఆ నేపథ్యంలోనే ఈ వాటర్ ఏదైతే ఉందో చిన్న గుంతలు కావచ్చు అని చెప్పేసి దీంట్లో స్నానాలు కావచ్చు, అలా దిగుతూ ప్రమాదాలు బారిన పడి ప్రాణాలు కోల్పోయిన సంఘటనలు కూడా మనం చాలానే చూస్తూ ఉన్నాం. అయితే ఈ ఎర్దనూరు తాండా, ఎర్దనూరు పరిధిలో విచ్చలవిడిగా ఈ మట్టి దందా అయితే కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. మొత్తంగా ఈ గుంతలు, భారీ గుంతలు ఏర్పడడం వల్ల చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలు కూడా భూసారాన్ని కోల్పోతున్నాయి. అలాగే నీటిని ఏదే భూగర్భ జలాలు అడుగంటిపోతున్నాయని కూడా రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే తమ పంటలు దిగుబడిని కూడా కొంత కోల్పోవాల్సి వస్తుంది. పెట్టిన పెట్టుబడి కూడా రావట్లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. మొత్తంగా ఈ భారీ గుంతల నేపథ్యంలోనే ఈ అధికారులు ఇటువైపు చూడకపోవడం, ఈ గుంతలు ఏ విధంగా తీశారు, ఎంత మొరం ఇక్కడి నుంచి పోతుందనేది కళ్ళకు కట్టినట్లుగా మనకు కనిపిస్తూ ఉంది. దాదాపు రోజుకి పదుల సంఖ్యలో ఇక్కడి నుంచి మొరం కావచ్చు, మట్టి కావచ్చు వివిధ ప్రాంతాలకైతే తీసుకెళ్తా ఉన్నారు. ఈ భారీ గుంతలు ఏర్పడిన నేపథ్యంలో పర్యావరణం కూడా కొంత ఈ కాలుష్యానికి దారితీస్తుందని చెప్పుకోవచ్చు. మనం చుట్టుపక్కల చూసుకున్నట్లయితే ఈ భారీ గుంతలు ఏదైతే ఉన్నాయో గుంతలు ఈ మొత్తంగా మట్టిని వేరే ప్రాంతానికి తరలిస్తా ఉన్నారు. గుంతలు మొత్తం తీసి ఒక చోట పేర్చుకుని అక్కడ నుంచి ట్రక్కులు కానీ ఇక్కడ ఈ ట్రాక్టర్ల ద్వారా కూడా ఒక్కొక్క ట్రాక్టర్ వైజ్గా తీసుకువెళ్తూ ఈ మొత్తంగా ఇక్కడి నుంచి ఈ మట్టిని అయితే తరలిస్తూ ధనార్జనే లక్ష్యంగా ఇక్కడ స్థానికులు కావచ్చు, కొంచెం పేరు గ్రామంలో పేరు మోసిన వాళ్ళుగా ఈ దందాలకు పాల్పడుతున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. కెమెరా ఉమ్మతో రామకృష్ణ, ETV news, సంగారెడ్డి జిల్లా కంది మండలం ఎద్దనూరు నుంచి.